హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి సోమవారం రోజు తీసిన వ్లాగ్ అండి. కంటిన్యూగా నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుంది ఆల్మోస్ట్ మీ అందరికీ తెలుసు. అయినా కూడా ఏ రోజుకి ఆ రోజు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఈరోజు కూడా నా మార్నింగ్ రొటీన్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు వంట కూడా చాలా యమ్మీగా ప్రిపేర్ చేశానండి. అది కూడా మీతో నేను షేర్ చేస్తాను. ఉదయాన్నే ఇంకా మా వారైతే రోజులాగానే గుడికి అయితే బయలుదేరారు. ఇంకా ఆయన మా వారు ఏంటంటే నన్ను తొందరగా లేపరండి, ఫస్ట్ ఆయనే లేస్తారు. ఆయన 5ంటికి లేచిన కార్యక్రమం ఉండి 4:30కి లేచిన ఫస్ట్ ఆయన లేచి ఆయన రెడీ అవుతారు. వెళ్ళేటప్పుడు నన్ను లేపుతారు. ఇంకా ముందే లేపేసేసి అలా ఏమీ ఉండదు, పడుకొని లే ఇప్పుడే లేచి ఏం చేస్తుంది అని అనుకుంటూ ఉంటారు. ఇంకా ఆయన బయలుదేరేటప్పుడు నన్ను లేపారు. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత నేను కూడా మొహం కడుక్కొని వచ్చి ముందు కుంకుమ బొట్టు అయితే పెట్టుకుంటాను. ఇది వరకు నేను మీతో ఈ వీడియోలో కూడా షేర్ చేశాను. మనము టీత్ బ్రష్ చేసి రాగానే, అది కొంతమందికి అర్థం అవ్వక కూడా కామెంట్లలో స్నానం చేసి వచ్చి పెట్టుకుంటారా అని అడిగారు. లేదండి, మొహం కడుక్కొని రాగానే ముందు కుంకుమ బొట్టు పెట్టుకొని తర్వాత మళ్ళీ అదే బొట్టు తీసుకొని గడపకి, ఇంట్లో ఏదో ఒక గడపకి బొట్టు అయితే పెట్టి నమస్కారం అయితే చేసుకుంటానండి. ఇది నేను చాలా సంవత్సరాల క్రితం నాకు ఒక ఆంటీ గారు అయితే చెప్పారు, పెద్ద ఆవిడ. ఆవిడ చెప్పారు, అలా చెయ్యాలమ్మా రోజు ఉదయాన్నే, మంచిది, ఇంటికి మంచిది, మనకి మంచిది అని చెప్పారు. అప్పటి నుంచి నేను ఫాలో అవుతున్నాను. దగ్గర దగ్గర ఇది నాకు ఈ విషయం తెలిసి కూడా ఒక 10 ఇయర్స్ అయిపోయిందండి. చాలా సంవత్సరాల క్రితమే ఒక పెద్ద ఆవిడ ఆంటీ చెప్పారు. అలాగేనండి తప్పకుండా చేస్తాను అని చెప్పాను. ఇంకా అప్పటి నుంచి నేను కంటిన్యూగా నాకు ఇది అలవాటు అయిపోయింది. మొహం కడుక్కొని రాగానే ఒకసారి అద్దంలో ఎలాగో మొహం చూసుకుంటాం కదా మనం, కుంకుమ బొట్టు కాస్త మొహాన్ని పెట్టుకొని, ఇప్పుడు అంతా స్టిక్కర్సే కదా, ఇది వరకు అంటే తిలకం అవి పెట్టుకునేవారు, కుంకుమ పెట్టుకునేవారు. ఇప్పుడు అందరూ స్టిక్కర్స్ పెట్టుకొని కుంకుమ కూడా మానేస్తున్నారు. కానీ నేనైతే రెగ్యులర్గా పెట్టుకుంటానండి. కొంతమంది ఉండొచ్చు పెట్టుకునే వాళ్ళల్లో, తగ్గిపోయారు, పెట్టుకునే వాళ్ళు తగ్గిపోయారనే అంతే. అయితే ఇంకా కుంకుమ బొట్టు గురించి క్లియర్గా అర్థమైంది కదా మీకు. మనం బొట్టు పెట్టుకొని గడపకి కూడా బొట్టు పెట్టి దండం పెట్టుకుంటే మంచిదండి ఉదయాన్నే. అది ఏ గడపకైనా పెట్టుకోవచ్చు. నేను కిచెన్ దగ్గర అయినా పెడతాను, లేదా అటు సైడ్ మాకు డోర్ ఉంది కదా బయట వరండా సైడు, ఆ డోర్కైనా పెడుతూ ఉంటాను. ఆ టైంకి నాకు ఎటు అనిపిస్తే అటు ఆ గడపకు పెట్టేసి దండం అయితే పెట్టుకుంటాను. ఇంకా యథావిధిగా కిచెన్లోకి వచ్చేసి నేను ముందు రోజు తోమిన గిన్నెలన్నీ కూడా ఎక్కడవక్కడ పెట్టేశాను. పెట్టేసి వంటగది అయితే ఊడ్చేశాను. పిల్లలు ఇంకా లేవలేదు. సరే వాళ్ళు లేచాక మిగిలిన గదులు ఊడుద్దామని చెప్పి ముందు వంటగది ఊడ్చేసుకొని నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసానండి. ఇక రాగానే వంట అయితే స్టార్ట్ చేశాను. లంచ్ బాక్స్కి మళ్ళీ లేట్ అవ్వకూడదు కదా అని చెప్పనని రైస్ పెట్టేసాయి. అదేవిధంగా అవి మట్టి పాత్రలు ముందు రోజు సీజనింగ్ చేసి పెట్టుకున్నాను కదా, మూకుళ్ళకు బదులు ఇవి వాడేద్దాము అని చెప్పనని ఐడియా వచ్చింది. సరే అవి తీసి సీజనింగ్ చేసి పెట్టాను కాబట్టి ఆల్రెడీ చేసినవే, కానీ ఎక్కువ రోజులు పక్కన పెట్టేశాను కదా అని చెప్పి మళ్ళీ ఒకసారి క్లీన్ చేశాను. ఆ మట్టి పాత్రలో పెసరపప్పు వేసి కడిగేసేసి పప్పుకి కూడా పెట్టేశాను, దోసకాయ పప్పు వేద్దామని చెప్పనని. తీరా చూస్తే సొరకాయ అయితే వేస్తున్నాను. దోసకాయ వేయలేదు, కట్ చేశాను. రెండు దోసకాయలు కూడాను చేదున్నాయి, రెండు చేదున్నాయి, అసలు చాలా చేదుగా ఉన్నాయి. పొద్దున్నే నోరంతా పాడైపోయిందా అని అనిపించింది. అలా ఎప్పుడన్నా చేదు దోసకాయ పొద్దు పొద్దున్నే నోట్లో వేసుకున్నప్పుడు ఒకలాంటి ఫీలింగ్ వచ్చేస్తుంది నాకైతే. పైగా ఇంకా నేను గ్రీన్ టీ కూడా తాగలేదు. చిన్న ముక్క టేస్ట్ చూడంగానే చేదుగా అయిపోయింది నాకు అంతా బాగా నోరంతా. ఇంకా అది పక్కన పెట్టేసి వెంటనే ఇంకా నెక్స్ట్ సెకండ్ ఆలోచించ ఇంకా వేరే ఇంకొక థాట్ లేదు. వెంటనే సొరకాయ తీసేసుకొని టకటక కట్ చేసి సొరకాయ, టమాటా, పచ్చిమిరపకాయలు వేసేసి పప్పు అయితే ఉడికిచ్చేస్తున్నాను. పిల్లలకి ఏంటంటే ఒక ఐటెం తిని వెళ్తారు, ఒక ఐటెం తీసుకెళ్తారు అని చెప్పనని రెండు ఐటమ్స్ అయితే చేస్తానండి ఉదయాన్నే. అంటే ఇంకా నార్మల్గా రోజు వంటే చేసేస్తాను. అయితే ఈరోజు ఏమైందంటే జీవన్ వచ్చేసి అమ్మ నాకు ఆకలి వేసేస్తోంది, ముందు దిబ్బరొట్టేసేవా తినేస్తాను అన్నాడు. అన్నం తినరా నాన్న అంటే వద్దమ్మా అన్నారు. కూరకేమో ఆల్రెడీ ముందు రోజు నైటు అలసందకాయలు ఒలిచి పెట్టుకున్నాను. అవి బీన్స్ అంటారు ఒక ప్రాంతంలో, చాలా పొడుగ్గా ఉంటాయి. చాలామంది దాన్ని ఏమంటారు వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో అని కామెంట్లలో కూడా చెప్పారు. అది కూర అయితే చేస్తున్నానండి. ఇంకా ఒక పక్క అట్టు వేసేసి పప్పు అయితే ఇంకా పక్కన పెట్టేశాను, ఎందుకంటే ఇంక ఇప్పుడు పప్పు తినరు వాళ్ళు. ఇంకా సరే దానికి ఎలాగో టైం ఉంది కదా, ముందు కూర అయితే చేసేద్దాము అని చెప్పి కుక్కర్ అయితే పెట్టేశాను. ఇంకో పక్కన అట్టు కాలుతోంది. కుక్కర్లో కొద్దిగా నూనె వేసి ఆవాలు, జీలకర్ర అయితే వేశాను కూర కోసము. ఇది అలసందకాయలు చాలా తొందరగానే ఉడికిపోతాయి. బాగా గింజలతో కూడా ఉన్నాయండి. బోల్డన్ని కాయలు ఒలిచి పెట్టాను. కొన్ని పండిపోయిన కాయలన్నీ గింజలు తీసి పక్కన పెట్టాను. అవన్నీ కూడా కడిగేసేసి శుభ్రంగా రెడీగా పెట్టేసేసుకుంటాను. ముందు రోజు నైటే అన్నీ రేపు ఏం వండాలి అని ప్లాన్ చేసుకుంటాను. దోసకాయలు చూసారు కదా, రెండు కాయలు పాడైపోయాయి. ఇంకా అవి బయట ఆవుకు వేద్దామని చెప్పి అలాగే అట్టే పెట్టాను. తర్వాత ఈ ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసి ఒకసారి బాగా వేయించేసుకుంటున్నానండి. పిల్లలకి ఏంటంటే ఇలాంటి కూరలు అంటే పిల్లలకి ఇష్టము. అందులోనూ లంచ్ బాక్స్కి కలిపి పెట్టేసేసినా కూడా చప్పబడిపోకుండా కూరలు అనేది పిల్లలకి బాగుంటుంది తినడానికి. పైగా కొంచెం మా పిల్లలు ఎక్కువగా ఇలాగా కొంచెం ఇలాంటి కూరలే ఇష్టపడతారు, ఉల్లిపాయ అల్లం వెల్లుల్లిపాయ వేసినవి ఇట్లాంటివి. ఇంకా అది వేగుతూ ఉంది. ఇంకో పక్కన అన్నం అయిపోయింది, విజిల్స్ వచ్చేసాయని చెప్పి మళ్ళీ పప్పు స్టవ్ ఖాళీ అయింది కదా, ఈలోపు పప్పు కూడా పెట్టేశాను. అంటే ఒకవేళ కృష్ణ ఏమన్నా, మెయిన్ జీవన్ ఏంటంటే 5:30కి వస్తాడు కానీ కృష్ణ రాడు కదా, 8 అవుతుంది కృష్ణ వచ్చే వరకు. వాడి గురించే నాకు కంగారు, కాస్త తినెళ్తాడు కదా పిల్లాడు అని చెప్పనని. మళ్ళీ పప్పు అయితే ఒకవేళ తింటాడేమో అనుకున్నాను, కానీ ఇంక వాడు కూడా అమ్మ నేను అట్టే తినేస్తాను అన్నాడు. ఇలా టిఫిన్స్ ఉంటే పిల్లలు అన్నాలు ఎందుకు తింటారండి, తినరు కదా. సరే వాడికి కూడా అట్టయితే వేసేస్తున్నాను. ఇంకో పక్కన అట్లు వేస్తూ ఇంకా కూరకు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఉల్లిపాయ బాగా వేగిపోయిన తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్నాను టమాటా, అదేవిధంగా అలసందకాయలు కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసేసుకుంటున్నానండి. ఈ కూర వచ్చేసి చాలా రకాలుగా చేసుకోవచ్చు. బీన్స్ లాగానే ఉంటాయి ఇవి, టేస్ట్ కూడాను పెద్ద డిఫరెన్స్ అయితే ఏం ఉండదు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో వీటిని అలసందకాయలు ఇంకా ఏవో చాలా పేర్లు చెప్పారు. మేమైతే అలసందకాయలు అంటాము. చాలా పొడవుగా ఉంటాయి. తర్వాత వచ్చేసి ఇది చాలా రకాలుగా కూడా నేను కూర చేశాను, మన ఛానల్లో కూడా పోస్ట్ చేశాను నేను. ఇదొక టైపు కూర, పప్పు వేసి ఒకలాగా వండుకోవచ్చు అలాగా. ఇది ఒక టైప్లో ఇది చేస్తున్నాను ఇలాగా. ఉప్పు పసుపు టమాటాలు కూడా వేసేసి పప్పులో కూడా ఉప్పు పసుపు వేసేస్తున్నాను. ఇంకా అది ఉడుకుతూ ఉంది. కొత్తిమీర సారీ కరివేపాకును పచ్చిమిరపకాయలు వేసాను పప్పులో. దాంతోపాటు ఉడికితే బాగుంటుంది టేస్ట్ అని చెప్పనని. ఇంక ఇదైతే ఉప్పు పసుపు వేసేసి కుక్కర్ మూత అయితే పెట్టేద్దాము అని చెప్పనని ఉప్పు పసుపు వేసాను. కొద్దిగా వాటర్ కూడా పోసుకోవాలండి. అలాగే ఇక్కడ వచ్చేసి గింజలు అయితే చాలా ఉన్నాయి. అలసందకాయలు ఒలిచినప్పుడు గింజలు చాలా వచ్చాయి. ఇంకా గింజలు కూడా వేసేసి ఉడికిచ్చేద్దాము. గింజల కూరలాగా కూడా బాగుంటుంది కదా. చూసారు ఎన్ని గింజలు వచ్చాయో, చాలా కాయలు ఒలిచాను. అందులో కొన్ని పండిన కాయలు అన్నీ కూడా గింజలు తీసేసానండి. ఇలా గింజలు గింజలుగా తినడము నాకైతే చాలా ఇష్టము. కూరలో గింజలు ఎక్కువగా ఉంటే చిక్కుడుకాయ గింజలు కానీ, లేకపోతే ఇలా అలసందకాయలు గింజలు, ఇలాంటివి గింజలతో తినడం చాలా ఇష్టము. మా నాన్నమ్మ అయితే కూటు చేసినా ఇలాంటివి ఏమైనా చేసినా వాళ్ళు పల్లీలు కూడా వేస్తూ ఉంటారు. అలా తినడం కూడా నాకు చాలా ఇష్టము. కూటు కూడా చేసుకుందాంలేండి ఒకరోజు, చూపిస్తాను మీకు నేను. అలా ఇంకా ఇక్కడ వచ్చేసి అలసందకాయలు టమాటా అన్నీ వేసేసి ఉప్పు పసుపు కారం కూడా వేసేసాను. అండ్ ఫైనల్గా కొంచెం కూర పొడి అయితే వేస్తున్నానండి. ఇది ఎందుకు అంటే కూర అనేది మరీ నీళ్ళ నీళ్ళగా ఉండకుండా కొంచెం చిక్కగా ఉంటుంది ఇలా కూర పొడి వేసుకోవడం వల్ల. ఒక 2 స్పూన్లు కూర పొడి అయితే యాడ్ చేశానండి. ఒకసారి బాగా కలిపేసేసి, ఆల్రెడీ టమాటాకే బోల్డంత వాటర్ వచ్చేసింది. కొంచెం అవసరాన్ని బట్టి, అంటే మనం కలిపినప్పుడు మనకు తెలుస్తుంది కదా మాడిపోతుందా చక్కగా ఉడుకుతుందా కూర అనేది, దాన్ని బట్టి కొద్దిగా నీళ్ళు అయితే పోసుకున్నాను. పోసి కుక్కర్ విజిల్ అయితే పెట్టేశాను. ఇంకో పక్కన పప్పు కూడా ఉడికిపోయింది. జస్ట్ ఉప్పు పసుపు వేసి పప్పు అయితే ఉడికిచ్చేస్తున్నానండి. అంటే పెసరపప్పులో వేసాను కదా, ఇంకా ఎక్కువగా కారం అది కూడా ఏమీ వేయట్లేదు. పప్పు కూడా ఇక్కడ నేను నార్మల్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసి చూపిస్తాను. ఇది మేము రోజు చేసుకునేదే, నువ్వు చెప్పేదేంటి పెద్ద అని మీరు అనుకోవచ్చు వీడియో చూస్తున్నప్పుడు. పప్పు కూడా కొంచెం డిఫరెంట్గా చెప్తాను, చాలా బాగుంటుంది టేస్ట్ అలా చేసుకోవడం వల్ల. అంటే ఇలాంటి కమ్మటి పప్పులకి. ఇంక ఇక్కడ వచ్చేసి పెరుగు కూడా రాత్రి వేసాను, చామరేసాను, అది తోడేసాను, అయిపోయింది పెరుగు. ఇంకా కూర కూడా విజిల్స్ పెట్టేశానండి. అంతే, అన్నీ వేసేసి మనం ఒక 2 విజిల్స్ పెట్టేస్తే కూర అనేది రెడీ అయిపోయింది. ఇంకా స్టీమ్ దిగడం కొంచెం చూసారు కదా ఉదయం హడావిడి ఎలా ఉంటుందో. పైగా వీడియో తీసుకుంటూ వంట చేయాలంటే చాలా కష్టం అండి. కానీ కొంచెం ట్రై చేస్తున్నాను, ఎప్పటికి సక్సెస్ వస్తుందో చూడాలి. 10 నిమిషాల్లో అయిపోయే కూర అరగంట పడుతుంది అన్నట్టుగా వీడియో తీసుకుంటూ చేస్తే. ఇంక ఇక్కడ వచ్చేసి ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకుంటున్నాము. జీవన్ నేను వేస్తానమ్మా అని చెప్పనని వాడికి ఇష్టము అలా కొన్ని చేయడము. జీవన్ చిన్నపిల్లాడిలా ఉన్నప్పుడు నేను కిచెన్లో వంట చేస్తూ ఉంటే నా దగ్గరకు వచ్చేసి, ఎప్పుడండి అసలు చిన్నపిల్లాడు అంటే అప్పుడు వాడు ఇంకా థర్డ్ క్లాసు అలా ఉండేవాడేమో, థర్డ్ ఫోర్త్ అంతే, ఇక ఫోర్త్ కూడా కాదు థర్డ్ క్లాస్ ఏమో. వచ్చేసి కిచెన్లోకి ఆ గరిట ఏదైనా స్పూను పట్టుకొని అది మైక్ అని చెప్పనని అనేవాడు.
మీ పేరేంటండి? భార్గవి గారు, మీరు ఈరోజు ఏం వంట చేస్తున్నారండి, రెసిపీ మాకు చెప్తారా అని చెప్పి టీవీలో యాంకర్ లాగా యాక్టింగ్ చేసేవాడు. వాడికి బాగా చిన్నప్పటి నుంచి అలాగ ఆడడం అలవాటు. అలాగే ఇప్పటికీ కూడాను ఏదైనా చేస్తూ ఉంటే ఆ కొత్తిమీర అవి వేసి అలా యాక్టింగ్ చేసినట్టుగా చేస్తూ ఉంటాడు. ఇంకా నేనైతే లంచ్ బాక్సులు ప్యాక్ చేసేసానండి. ప్యాక్ చేసి ఆ హడావిడిలో చెంబులో నీళ్ళన్నీ వంపేశాను. ఇంకా అవి అటు స్లోప్ అటు ఉండడం వల్ల నాకెందుకే వచ్చేస్తున్నాయి, మళ్ళీ దబ్బుకుని లేచేసాను. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ కూర అన్నం అయితే ప్యాక్ చేసి ఇచ్చానండి. టిఫిన్ తినేసేసి లంచ్ బాక్స్ అయితే తీసుకొని వెళ్తున్నారు. ఇంకా పప్పు అయితే ఉడుకుతోంది. సరే ఇంకా దాంతో హడావిడి లేదు కదా అని చెప్పి అది సిమ్లో అయితే పెట్టొచ్చేసాను. ఇంకా వీళ్ళ పని చూసేసిన తర్వాత అప్పుడు వెళ్ళి దాని పని చూసుకుందాంలే అని చెప్పనని స్టవ్ని సిమ్లోనే పెట్టేసేసి వచ్చాను. ఇంకా అది నెమ్మదిగా ఉడుకుతూ ఉంటుంది అని చెప్పనని ఇంకా తిరగమూత అయితే వెయ్యాలి దానికి. ఇక ఉదయాన్నే హడావిడండి, ఈ పనులన్నీ చేసుకుంటూ మంచినీళ్ళు పట్టుకుంటూ ఇవన్నీ ఒక హడావిడైతే అప్పుడే చెత్తబండి వస్తుంది. ఇవన్నీ కూడా హడావుళ్ళు ఒకదాని తర్వాత ఒకటిగా పనులు అయితే కంప్లీట్ అయిపోతూ ఉంటాయి. వీళ్ళు వెళ్ళిన తర్వాత పెద్ద ఉరుము మెరుపు అమ్మయ్య వెలిసింది అనే ఫీలింగ్ అయితే నాకు వచ్చేస్తుంది. ఇప్పుడు స్థిమితంగా ఇంకే పనైనా చేసుకోవచ్చు. ముందు పిల్లల పని ఏదేమైనా సరే వాళ్ళకి టైంకి లంచ్ బాక్స్ అనేది ఇచ్చేసేస్తే అమ్మయ్య అని అయితే అనిపిస్తుంది. అన్నట్టు ముగ్గు ఏం వేసానో చూపించలేదు కదా, ఈ మధ్య ముగ్గు వీడియోస్ కూడా పెట్టట్లేదు అని అంటున్నారు. ఇదిగోండి ఈ విధంగా వేసాను ముగ్గు, చాలా బాగుంది కదా, చాలా సింపుల్గా చాలా బాగా వచ్చింది అని అనిపించింది. ఇలా వేసానండి ముగ్గు అయితే. అప్పటికప్పుడు అంటే పొద్దున్న చాలా హడావిడిగా ఉంటున్నాను, నైట్ వేసుకుంటే కూడా పని తొందరగా తెమ్మిలు చేసేసుకోవాలి, మళ్ళీ పొద్దున్నే లేవాలి అనే హడావిడిలో ఈ మధ్య వీడియోస్ అయితే ఎక్కువగా తీయట్లేదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే కొంచెం మైండ్ కూడా ఫ్రెష్గా ఉండాలండి. ఇదివరకు కూడా నేను షేర్ చేశాను. ఏమైంది భార్గవి, బాగానే ఉన్నావు కదా, శుభ్రంగా వండుకొని తింటున్నావు కదా, ఇంకేంటి నీకు, పైగా వీడియోలు కూడా చేసుకుంటున్నావు, చక్కగా మాట్లాడుతున్నావు, హాయిగా 2-3 కూరలు వండి చూపిస్తున్నావు, తింటున్నావు అని మీరు అనుకోవచ్చు. ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టుగా ఎవరికి ఉండే ఇది వాళ్ళకు ఉంటుందండి. ఏమీ లేదు, దాచుకునేది ఏమీ లేదు, అందులో దాపరికము ఏమీ లేదు. కానీ అన్నీ మీతో షేర్ చేసుకుంటున్నప్పుడు చెప్పకూడని విషయం అయితే ఏమీ లేదు. అత్తయ్య మీకు తెలుసు కదా, మా మేనత్త, ఇంకా అప్పుడే అత్తయ్య చనిపోయే సంవత్సరం అయిందండి. సంవత్సరీకాలు కూడా దగ్గరకు వచ్చేసేస్తున్నాయి. అదే ఆలోచించుకుంటూ ఉంటున్నాను, అదే అనిపిస్తూ ఉంటుంది. కనీసం రోజుకి ఒక్కసారైనా మధ్యాహ్నం ఫోన్ చేసేదాన్ని, అత్తయ్య తిన్నావా అని అడిగేదాన్ని. అది ఇప్పుడు తలుచుకుంటే బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇలాగా అప్పుడే చూస్తూ చూస్తూ సంవత్సరం అయిపోయింది చూడు అని చెప్పనని ఒక్కొక్కసారి మైండ్లో ఏంటంటే ఏమిటేమిటో ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి. వాటి వల్ల ఏంటంటే మెయిన్ మనకి ఏదైనా మనం యాక్టివ్గా ఉండాలంటే దానికి మన మనసే కారణము. మన మనసు ఎలా చెప్తే మనం అలా ఉంటాము. అది మనమైనా ఎవరైనా అంతే. బ్రెయిన్ అనేది చాలా యాక్టివ్గా హుషారుగా ఉందనుకోండి, పనులు ఫాస్ట్గా చేసేస్తాము, మాట్లాడడము చాలా హ్యాపీగా మాట్లాడతాము, అందరితో కలుపుగోలుగా ఉంటాము, ఇలాంటివన్నీ చేయగలుగుతాము. అదే మన బ్రెయిన్ అనేది యాక్టివ్గా లేదనుకోండి, ఏవేవో ఆలోచనలు బుర్రలో ఉన్నాయంటే అసలు ఏమీ సరిగా చేయలేము, చేసే పని ఏది తోచదు, ఎవరితోని మాట్లాడబుద్ధి కాదు, అసలు ఏమిటో అలా కూర్చోనో పడుకోనో ఉండాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ ఆలోచనలు తిరిగి రాని ఆలోచనలు, తిరిగి రాని వ్యక్తులు అలా అంత దూరం వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా చేసేదేమీ లేదు. ఇదేంటంటే ఉంటుంది, మళ్ళీ ఒక కొద్ది రోజులు మనసులో ఉంటుంది ఆ ఆలాపన అనేది ఉంటుంది కాస్త, మళ్ళీ కొంచెం అయిన తర్వాత మామూలు అయిపోతూ ఉంటుంది. నార్మల్గా మళ్ళీ యథావిధిగా రోజులైతే గడుస్తూ ఉంటాయి కదా. అత్తమ్మ విషయంలో కూడా అలాగే జరిగింది. అత్త కాకపోతే ఏంటంటే మరీ దగ్గరగా అవ్వడంతో ఇటు అత్తమ్మ సంవత్సరీకాల లోపే అత్తయ్య మావయ్య చనిపోవడం జరగడం వల్ల ఏంటంటే మీద మీద అలా అనిపించే వరకు చాలా లోన్లీనెస్ అనేది వచ్చేసేస్తూ ఉంది, నాకు వచ్చేసింది. అందులోంచి బయటికి రావడానికి చాలా ట్రై చేస్తున్నాను నేను. ఇంకా పోనీ లైవ్ పెట్టుకుందాము, మీతో అందరితో మాట్లాడుతూ ఉందాము అని అనుకుంటేనేమో వైఫై ప్రాబ్లము, ఇంకా ఇవన్నీ ఉన్నాయి కదా ఇంట్లో, అందుకని చెప్పి నేను ఏమీ చేయలేకపోతున్నాను. అక్కడికి చాలా మైండ్ డైవర్ట్ చేసుకుంటూ పనులు చేసుకుంటూ ఏవో టైంపాస్ అయితే చేసేస్తున్నాను. అది కారణము. కొంచెం మనసు బాధగా ఉన్నప్పుడు నాకు చెప్పడం కూడా రాదండి, ఏమిటో ఏడుస్తూ బాధగా, నేను ఈ బాధలో ఉన్నాను, నాకు ఇంత బాధగా ఉంది, నా మనసు చాలా వేదనగా ఉంది అని ఇలా చెప్పుకోవడం కూడా చేత కాదు. ఎప్పుడూ హుషారుగా ఉండాలి అని అన్నట్టుగానే కనిపిస్తూ ఉంటాను, అలాగే ఉంటూ ఉంటాను కూడా. కానీ నా లోపల ఏముంది, ఎంత పెయిన్ ఉంది అనేది అది ఎవరికీ కనిపించనివ్వను, చెప్పను, అలా బిహేవ్ చేస్తూ ఉంటాను. దానివల్ల కొంతమందికి అర్థమవుతుంది, అర్థం అవ్వకపోవచ్చు. ఎనీవే మొత్తానికి పప్పులో అయితే పోపు వేసేసానండి. చూసారు కదా పోపు ఎలా వేసానో. ఉప్పు, పసుపు, పచ్చిమిరపకాయలు వేసి ఉడికిపోయిన తర్వాత సొరకాయ, టమాటా, పెసరపప్పు అన్నీ ఉడికాక పోపులో వచ్చేసి మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, ఊరమిరపకాయలు వేసానండి. అదే మనం చల్ల మిరపకాయలు అంటారు చూసారా, అవి నార్మల్గా వేయించుకొని మనం పప్పులో నంచుకొని తింటూ ఉంటాం కదా, అలా నంచుకొని తిన్నా బాగుంటుంది. లేదా మనకు ఈ విధంగా పోపులోనే వాటిని వేయించేసేసి ఇంగు వేసి చక్కగా పప్పులో వేసేసామనుకోండి, అవి ఉడికిపోయి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఎప్పుడైనా ఈ విధంగా పప్పు చేసినప్పుడు ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చుతుందో లేదో అనే ఫీలింగ్ ఉంటే కొంచెం పప్పు పక్కన తీసుకొని వేసి తిని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తంలో మీకు డౌట్ ఉంటే ఎలా ఉంటుందో అని అనిపిస్తే మాత్రం, కానీ డెఫినెట్గా అయితే నచ్చుతుంది. ఇంకా ఆ పప్పులో ఊరుమిరపకాయలు అయితే వేయించి వేసేసాను తిరమోత అంతా. ఇంకా ఆల్రెడీ కొత్తిమీర, కరివేపాకు కూడా వేసాను. ఒక్క ఉడుకొచ్చిన తర్వాత స్టవ్ అయితే కట్టేశాను. ఇంకా గ్రీన్ టీ కూడా పెట్టానండి. ఇంకా నేను మార్నింగ్ లేచాను కానీ అప్పటి నుంచి గ్రీన్ టీ కూడా తాగే టైం ఉండదు నాకు. ఫైనల్గా పిల్లలు వెళ్ళిన తర్వాత ఆరామ్సే గ్రీన్ టీ పెట్టేసేసుకొని ఆ టీ వాటర్ మరిగి నాకు ఆ టీ ఫిల్టర్ అయ్యేంత వరకు లీవ్స్ వేశాను కదా, అది ఫిల్టర్ అయ్యేంత వరకు ఈ గిన్నెలన్నీ కూడా కడిగేశాను. అప్పుడు అంటే పిల్లలు తిన్నవి ప్లేట్స్, వంట పప్పు వచ్చేసి అందులో చేశాను కదా మట్టి పాత్రలో, అది వెంటనే తీసేసి స్టీల్ గిన్నెలోకి షిఫ్ట్ చేసేసి అది కూడా తోమేశాను. ఇంక చిన్న చిన్నవి ఉంటాయి కదా, పిల్లలు తాగినవి తిన్నవి ఇలాంటివన్నీ కూడా వంట చేసినవి అన్ని గిన్నెలు కూడా వెంటనే తోమేసి బోర్లు ఇచ్చేసాను. స్టవ్ గట్టు అంతా కూడా తుడిచేసేసుకున్నాను. ఇంకా తర్వాత గ్రీన్ టీ తాగేసి ఒక 10 నిమిషాలు అలా రిలాక్స్గా కూర్చొని టీ అయితే తాగేసేసి వచ్చాను. వచ్చి ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. ఈరోజు మణిద్వీప వర్ణనకి పువ్వులు అయితే ఏమీ దొరకలేదండి. అయితే మీరు నన్ను ఇంకా కొంతమంది కామెంట్లలో అడుగుతున్నారు, ప్రతిరోజు 32 పూలతో చేయాలా, లేకపోతే ఒకే రోజు ఎన్ని రకాల పువ్వులు చేయాలి అని. ఇంకా ఏమిటో అంటే నాకైతే రాలేదు అలాంటి డౌట్లు, ఇంకా కొంతమంది అడుగుతున్నారు, వాటికైతే సమాధానం చెప్తానండి. ప్రతిరోజు 32 పువ్వులతో చేయాల్సిన పని లేదండి. అండ్ అలాగే ఈరోజు ఒకే రకంతో చేయాలి, రోజుకు ఒక రకంతోనే చేయాలి అని కూడా లేదు. మనకి ఎన్ని రకాలు దొరికితే అన్ని రకాలతో చేసుకోవచ్చు. నాకేమో ఫస్ట్ డే 3 రకాలు దొరికాయి, 3 రకాలతో చేశాను నేను ఒకరోజు. దాని తర్వాత 4 రకాలు దొరికాయి ఒకరోజు, అప్పుడు 4 రకాల పువ్వులతోటి ఒకరోజు చేసుకున్నాను. అలా మనకి దొరికిన, ఇప్పుడు ఒకే రకం దొరికాయి అనుకోండి ఒకరోజు, ఒకసారే చేసుకుంటాము. అలా మనకి ఎన్ని రకాల పువ్వులు దొరికితే అన్ని రకాలు అన్నిసార్లు మనం చదువుకొని అన్ని రకాల పువ్వులు పెట్టి మనం పూజ అయితే చేసుకుంటామండి. అది మొత్తం మీద ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిగా చేస్తూ ఉంటారు. కొంతమంది నాకు తెలీదు, కామెంట్ వచ్చింది నాకు, 9 రోజుల్లోనే పూర్తి చేసుకుంటాం భార్గవి గారు అని చెప్పనైతే అన్నారు. అలా కూడా చేస్తారా అని అనుకున్నాను. నాకైతే ఐడియా లేదండి. నేను మాత్రం ఎప్పుడూ ఇదే విధంగా అయితే చేసుకుంటాను. అంటే మొత్తం మీద ఏంటంటే మనం ఎన్ని రోజుల్లో అయినా కంప్లీట్ చేసుకోవచ్చు. 32 రకాల పువ్వులు, 33 పువ్వులు, ఒకటి వినాయకుడికి, 32 అమ్మవారికి. ఒక్కొక్క శ్లోకం చదివేటప్పుడు ఒక్కొక్క పువ్వు అమ్మవారి దగ్గర పెట్టాలి. అండ్ అలాగే ఏ రకం పువ్వుకి మళ్ళీ ఆ రకంగా మనం ఫస్ట్ శ్లోకం నుంచి మొదలుపెట్టి చివరి శ్లోకం వరకు చదువుకోవాలి. ఇలాగే చేస్తానండి నేను. ఇంకా నైవేద్యం విషయానికి వస్తే చెప్పాను కదా, మన శక్తి కొద్దీ పరమాన్నం పెట్టచ్చు, పాయసం పెట్టచ్చు, అలాగే పళ్ళు పెట్టచ్చు, లేదా బెల్లం ముక్క పెట్టచ్చు, లేదా వడపప్పు పానకం వడపప్పు చలిమిడి పెట్టచ్చు. ఇలా మన శక్తి కొద్దీ ఏదైనా చేసుకోవచ్చు. అండ్ అలాగే ఉద్యాపన అయితే లేదు. తర్వాత వచ్చేసి లలిత అమ్మవారి ఫోటోనే పెట్టుకోవాలా, వేరే అమ్మవారి ఫోటో పెట్టుకోవాలా అని అడిగారు. నేనైతే లలిత అమ్మవారి ఫోటోనే పెట్టుకున్నానండి. లలిత అమ్మవారే కదండి మణిద్వీప వర్ణన అమ్మవారు అంటే. మణిద్వీప వర్ణనలో మణిద్వీపంలో ఉండేది లలిత అమ్మవారే కదా. లలిత అమ్మవారికే చేసుకుంటాను నేనైతే పూజ. మనం పరివారం మనం శ్లోకం చదివితే కూడా అందులో అమ్మవారినే కదా మనం వర్ణిస్తాము. లలిత అమ్మవారి ఫోటోనే పెట్టుకోవాలండి.
చాలా వరకు మనందరి ఇళ్లల్లో లలిత అమ్మవారి ఫోటో ఉండే ఉంటారు. లలిత అమ్మవారి ఫోటో పెట్టుకోవాలి. ఒకవేళ లేదు అంటే ప్రత్యేకంగా కొనుక్కొచ్చుకోవాలి అని అయితే ఏమీ లేదండి. చక్కగా శివుడు పార్వతి ఫోటో ఉంటుంది కదా, అదైనా మనం పెట్టుకొని చేసుకోవచ్చండి. లేదంటే లక్ష్మీదేవి విగ్రహంకైనా చేసుకోవచ్చు. ముందు మనం మనస్సంకల్పం అండి. చెప్పాను కదా నేనైతే మిమ్మల్ని అది తెచ్చుకోండి ఇది తెచ్చుకోండి అని నేనైతే చెప్పను. ఎందుకంటే ఎవరి ఇంటి పరిస్థితులు వాళ్ళవి. ఇప్పుడు నేను ఏదైనా చెప్పాను అంటే దాన్ని మీరు మీ ఇంట్లో పరిస్థితులను చూసుకోనో చూసుకోకో మీరు ఇబ్బంది పడో మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పడో మీరు ఆ పూజ చేసుకున్నా మీకు పుణ్యం వస్తుందో లేదో తెలియదు, కానీ చెప్పినందుకు నాకైతే పాపం వస్తుందండి. అందుకే నేను చెప్పను, ఇలాగే చేసుకోండి అని అయితే నేను చెప్పను. ఉన్న దాంట్లో చేసుకోండి, తృప్తిగా చేసుకోండి అనే చెప్తాను నేను. నేను అలాగే చేసుకుంటాను, అదే ఫాలో అవుతాను, హ్యాపీగా ఉన్నాను. అందుకే అదే మాటే చెప్తానండి నేను. అండ్ అలాగే ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇవాళ వచ్చేసి పువ్వులు అయితే ఏమీ దొరకలేదు, మామూలుగా నిత్య దీపారాధనే చేసుకున్నాను. చేసుకొని రోజు చదువుకునేవన్నీ కూడా చదివేసేసుకున్నాను. కాకపోతే మణిద్వీప వర్ణన ఇప్పుడు చేసుకుంటున్నాను కాబట్టి పువ్వులు దొరకలేదు కాబట్టి వదిలేయకుండా మణిద్వీప వర్ణన మొత్తం అదైతే 32 శ్లోకాలు అయితే చదువుకున్నానండి. ఎందుకంటే రోజు పువ్వులు తెచ్చుకొని పూజ చేసుకుంటున్నాను కదా, ఇవాళ దొరకలేదు అని చెప్పనని ఎందుకు మానుకోవడము అనిపించి నా మనసుకి నాకు అలా అనిపించి ఒకసారి మణిద్వీప వర్ణన చదువుకొని నమస్కారం అయితే చేసుకున్నాను. తర్వాత వచ్చేసి రామనామం కూడా రాసేసుకున్నానండి. మేమైతే రోజు స్వామికి నానబెట్టిన పెసరపప్పు, బెల్లం ముక్క, కొన్ని మంచినీళ్ళు నైవేద్యంగా పెడతాము. ఇంకా అలాగే మిశ్రీ బిళ్ళలు అదే నైవేద్యం అయితే పెడుతున్నాను రోజు. నేను మణిద్వీప వర్ణన చదువుకున్నా కూడా నేను అదే నైవేద్యం పెడుతున్నాను. నానబెట్టిన పెసరపప్పు బెల్లం ముక్క వేసి పెడితే మహానైవేద్యంతో సమానం అవుతుందని నాకు మా మామయ్య గారు చెప్పారండి. అందుకని చెప్పి నేను అదే ఫాలో అవుతున్నాను. ఇంకా అలాగే ఒక గ్లాస్లో మంచినీళ్ళు పెట్టి అలా నైవేద్యం అయితే పెట్టేసేస్తున్నాను. ఇంకా పూజ పూర్తయిపోయిన తర్వాత నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి స్టవ్ మీద ఇడ్లీ పిండి అట్ట అయితే వేసుకొని వచ్చుకున్నాను. ఈలోపు మా వారు వచ్చారు. ఇంక ఇవి ఒకేసారి బోల్డ్ ఆకుకూరలు అవి తెచ్చారు. ఇంకా అవన్నీ అలా వదిలేసేస్తే మళ్ళీ మధ్యాహ్నానికి పాడైపోతాయి, అంటే తడి ఉన్నాయనుకోండి ఇంకా ఉక్కిపోయి పాడైపోతాయి అని చెప్పి అన్నీ బయటికి తీసేసి ఆరబెట్టినట్టుగా పెట్టేశాను. సరే ఈలోపు నా పని కూడా పూర్తి చేసుకొని నేను బయటికి వెళ్ళేసేసి వచ్చే వరకు ఆ ఆకుకూరలు కూడా అన్నీ ఆరుతాయి కదా, కాస్త తడి ఆరిపోతాయి, తర్వాత తీసి లోపల పెట్టుకోవచ్చు అని చెప్పనని అన్నీ ముందు బయట అయితే ఆరబెట్టేశానండి. ఆ తెచ్చిన కూరగాయలు ఆకుకూరలు అన్నీ బోల్డంత గోంగూర తెచ్చారు, అదంతా కూడా ఒలవాలి ఇప్పుడు. ఇంక ఇప్పుడు కాదులే తర్వాత ఒలుద్దామని చెప్పి ముందైతే అన్నీ బయట వేసి పెట్టాను. ఇంక ఇక్కడ వచ్చేసి గిన్నెలు ఇందాక తోమేశాను కదా, ఆ కుక్కర్లోంచి అన్నీ చిన్న గిన్నెల్లోకి తీసేశాను. పప్పు కూర అలాగే ఇవన్నీ కూడా గిన్నెలు మార్చేసేసి ఆ గిన్నెలన్నీ కూడా తోమేశాను మొత్తం అన్నీ. ఇందాకే పనంతా పూర్తయిపోయింది. ఇంకా వంట అయితే ఈ విధంగా సింపుల్గా సొరకాయ పప్పు కమ్మగా మనం తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ చల్ల మిరపకాయలు వస్తూ ఉంటాయి, మనం చిన్న చిన్నగా కట్ చేసి వేసాం కదా, అవి బాగుంటుందండి టేస్ట్. ఇంకా అలాగే నేను రెడీ అయిపోయాను, నా బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే టిఫిన్ తినేయాలండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బటన్ క్లిక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.